హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రేషన్ కార్డు లబ్ధిదారులకు ఊహించని అప్డేట్ అయితే వచ్చిందండి. సో మనకు జూన్ నెల రేషన్ ఇచ్చేటువంటి ప్రక్రియలో భాగంగా మనకు రెండు మార్పులు అయితే చోటు చేసుకోబోతున్నాయి. సో ఎవరైతే వచ్చే నెల నుంచి రేషన్ తీసుకోవాలనుకుంటున్నారో రేషన్ కార్డులు కలిగినటువంటి వారందరూ ఖచ్చితంగా వీడియోని ఎండ్ వరకు అయితే స్కిప్ చేయకుండా చూడండి. దయచేసి ఈ యొక్క వీడియోని మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేస్తే వాళ్ళు కూడా ఈ విషయాన్ని అయితే తెలుసుకుంటారు. సో కాబట్టి వెంటనే ఈ వీడియోని లైక్ చేసి వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు రేషన్ కార్డులో పలు కీలక మార్పులు అయితే తీసుకొచ్చారన్నమాట. సో రేషన్ కార్డుకు సంబంధించి చూసుకుంటే గతంలో మనకు రేషన్ కార్డు అనేది ఒక పేపర్ టైప్లో మనకు లామినేషన్ చేయించుకోవడానికి అనుకూలంగా అయితే గవర్నమెంట్ అయితే ఇచ్చిందనమాట. కానీ ఈసారి రేషన్ కార్డు వచ్చేసి మనకు జస్ట్ ఒక పీవీసీ కార్డు రూపంలో ఏటీఎం కార్డు సైజులో అయితే మనకు ఈ యొక్క రేషన్ కార్డు అయితే ఇవ్వబోతున్నారనమాట. సో దీనికి సంబంధించి ఇప్పటికే కొత్త రేషన్ కార్డులు అయితే మనకు పంపిణీ చేయడం కోసం రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే పనులైతే ప్రారంభించింది. అయితే ఈ నేపథ్యంలో మనకు వచ్చే నెల మొదటి వారం నుంచి మనకి ఈ రేషన్ కార్డులన్నీ కూడా పంపిణీ అనేది జరగబోతుంది. సో వచ్చే నెల మొదటి వారంలో ఈ యొక్క రేషన్ కార్డుల పంపిణీలో భాగంగా అర్హత కలిగినటువంటి ప్రతి ఒక్క రేషన్ కార్డు లబ్ధిదారులందరికీ కూడా పలు కీలక నిర్ణయం తీసుకుని కీలక మార్పులు అయితే చేశారన్నమాట. సో వాటిలో ముఖ్యంగా చూసుకున్నట్లయితే రేషన్ పంపిణీ ప్రక్రియలు అయితే చాలా మార్పులు అయితే జరిగాయి. సో గతంలో మనకు రేషన్ వెహికల్ ద్వారా ఇంటింటికి అయితే రేషన్ సరుకులు అయితే పంపిణీ చేసేవాళ్ళు. కానీ ఈసారి రేషన్ సరుకులను కేవలం రేషన్ షాపుల్లో మాత్రమే తీసుకునేందుకు వీలుగా రేషన్ దుకాణాలకైతే ఇప్పుడు పర్మిషన్ ఇవ్వడం జరిగింది. సో ఈ నెల నుంచి అంటే వచ్చే నెల నుంచి రేషన్ కార్డు కలిగినటువంటి ప్రతి ఒక్కరు కూడా ఖచ్చితంగా రేషన్ షాప్ దగ్గరికి వెళ్ళి రేషన్ సరుకులు అనేది తీసుకోవాలి. రేషన్ షాప్ దగ్గరికి వెళ్లకుండా రేషన్ తీసుకోవాలని కనుక మీరు వెహికల్ కోసం ఎదురు చూసినట్లయితే మీకు రేషన్ అనేది నెక్స్ట్ మంత్ రావన్నమాట. సో కాబట్టి మనకు ఈ జూన్ నెల నుంచి దీన్ని అయితే ప్రారంభిస్తున్నారన్నమాట. అందులో భాగంగానే ఈ యొక్క ఇంటింటికి రేషన్ పంపిణీ ప్రక్రియని పూర్తిగా రద్దు చేస్తూ కేవలం రేషన్ షాపుల దగ్గరికి వెళ్ళి రేషన్ తీసుకునే ప్రక్రియనైతే వీళ్ళైతే అవలంబిస్తున్నారు. సో దీని పట్ల రాష్ట్ర ప్రభుత్వం ఏం చెప్తుందంటే, సో చాలామంది పనులకు వెళ్తున్నారు. సో పనులకు వెళ్ళే వాళ్ళకి ఎవరైతే వెళ్తున్నారో వాళ్ళకి రేషన్ వెహికల్ అనేది ఎప్పుడు వస్తుందో తెలియట్లేదు. సో వాళ్ళ కోసం అనేది ముఖ్యంగా మేము మైండ్లో దృష్టిలో పెట్టుకొని ఈ రేషన్ బండ్లు అయితే తొలగిస్తున్నామని చెప్పి చెప్పారనమాట. కానీ చాలామంది ఏమంటున్నారంటే ఈ రేషన్ వెహికల్ అనేది ఉండడం వల్ల మాకు చాలా టైం అనేది సేవ్ అవుతుంది. సో ఇంట్లో పెద్దోళ్ళు ఉంటున్నారు లేదా పిల్లలు ఉంటున్నారు, మేము డ్యూటీలకు వెళ్తున్నాం, పనులకు వెళ్తున్నాము. సో వాళ్ళు రేషన్ వెహికల్ వచ్చినప్పుడు రైస్ అనేది తీసి పక్కన పెట్టేస్తున్నారు. సో మాకు ఇబ్బంది లేకుండా ఉంది. ఇప్పుడు మేము రేషన్ షాప్ దగ్గరకు వెళ్ళాలంటే ఒకరోజు లీవ్ పెట్టుకోవాలి, కంపెనీకి కానీ లేదా డ్యూటీకి వెళ్ళేటప్పుడు లీవ్ పెట్టుకోవాలి, మళ్ళీ క్యూలో చాలా పొడుగు వెయిట్ చేయాలి, చాలా టైం అనేది వేస్ట్ అయిపోతుంది, మా వర్క్ అంతా కూడా మళ్ళీ పాత పాత స్థితిలోకి వెళ్ళిపోతుందని చెప్పి చాలామంది అయితే ఈ యొక్క రేషన్ ఇంటింటికి పంపిణీ డెలివరీ పైన ఎవరైతే గవర్నమెంట్ రద్దు చేస్తుందో దానిపైన అయితే చాలామంది వ్యతిరేకంగా ఉన్నారనమాట. కొంతమంది సాను సానుకూలంగా ప్ర మనకు స్పందిస్తే కొంతమంది వ్యతిరేకంగా అయితే స్పందిస్తున్నారు. ఇంతకీ మీ యొక్క ఒపీనియన్ని కింద కామెంట్ సెక్షన్లో అయితే నోట్ చేయండి. సో ఇదైతే మాత్రం మనకు హండ్రెడ్ పర్సెంట్ పక్కా అయితే ఇంత గత రెండు నెలల క్రితమే దీని అయితే ప్రతిపాదించారు, కానీ అమలు అయితే చేయలేదు. సో ఇప్పుడైతే అమలు చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం ముందుకు వచ్చిందనమాట. సో టోటల్గా మనకు రేషన్ బియ్యాన్ని అయితే మనకు రేషన్ షాపుల ద్వారానే ఇవ్వబోతున్నారు. ఈ రేషన్ షాపుల్లో మనకు బియ్యంతో పాటు పంచదార, అలాగే మనకు కందిపప్పు, మనకు ఇవి గోధుమలు కానీ లేదా మనకు వచ్చేసి ఈ యొక్క తృణధాన్యాలు జొన్నలు కానీ సజ్జలు కానీ రాగులు కానీ, సో ఇట్లాంటివన్నీ కూడా ఇక నుంచి ఖచ్చితంగా ఈ యొక్క షాపు నుంచి ఇచ్చేదానికి ప్రయత్నం చేస్తున్నారు. ఇక అదేవిధంగా గతంలో మనకు రేషన్ షాపుల్లో చింతపండు, నూనె, అలాగే మనకు వచ్చేసి ఈ యొక్క వంటకు సంబంధించినటువంటి సామాన్ ఏవైతే ఉన్నాయో సో సామాగ్రి అవన్నీ కూడా ఇచ్చేలాగునైతే ప్రణాళిక సిద్ధం చేస్తూ ఉంది మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం. అంటే ఎందుకు చేస్తున్నారంటే సో చౌక ధరల దుకాణం అంటే మనకు రేషన్ షాప్ అన్నమాట. ఈ యొక్క షాప్ ద్వారా ఈ రేషన్ బియ్యంతో పాటు సరుకులను కూడా తక్కువ ధరకు కనుక అందివ్వగలిగితే ప్రజలకు ఎంతైనా ఉపయోగకరంగా ఉంటుందని చెప్పేసి రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు వాళ్ళిద్దరూ డిస్కషన్ అనేది చేసుకొని ఈ యొక్క నిర్ణయానికి అయితే వచ్చినట్లు రాష్ట్ర ప్రభుత్వం అయితే ఇప్పటికే స్పష్టం చేసింది. సో టోటల్గా మనం చూసుకున్నట్లయితే మనకు నెక్స్ట్ మంత్ నుంచి రేషన్ బియ్యం కానీ రేషన్ సరుకులు కానీ మనకు డైరెక్ట్గా ఇంటికి తెచ్చి అయితే ఇవ్వడం అయితే జరగదన్నమాట. మనం షాపు దగ్గరికి వెళ్ళి తీసుకోవాల్సి ఉంటుంది. ఇక రెండోదిగా చూసుకున్నట్లయితే మన యొక్క కేంద్ర ప్రభుత్వం ఒక కొత్త ప్రతిపాదన అయితే చేసిందండి. సో ఎవరైతే రేషన్ కార్డు ఉండి కూడా రేషన్ బియ్యం అనేది తీసుకోకుండా ఉంటారో సో అటువంటి వారందరినీ కూడా దృష్టిలో పెట్టుకుని, అంటే తినకుండా ఉండే వాళ్ళ గురించి, సో కొంతమంది రేషన్ బియ్యం అనేది తెచ్చుకుంటారు, వాళ్ళు బయట అమ్మేస్తుంటారు కదా. సో ఇట్లాంటివి కాకుండా డైరెక్ట్గా ఎవరైతే రేషన్ బియ్యం తీసుకుంటారో సో అటువంటి వారందరికీ కూడా తీసుకొని వాళ్ళు బయట సేల్ చేసుకుంటారో అటువంటి వారందరికీ కూడా ఇప్పుడు తినగలిగే బియ్యాన్ని వాళ్ళ చేత వాళ్ళే కొనుక్కునే విధంగా భారత్ బ్రాండ్ రైస్ను కూడా రేషన్ షాపుల్లో అవైలబిలిటీలోకి తీసుకొస్తున్నారు. ఈ భారత్ బ్రాండ్ రైస్ వచ్చేసి మనకు కేవలం కేజీ ఇరవై తొమ్మిది రూపాయల నుంచి ముప్పై ఐదు రూపాయల లోపు అయితే ఉంటుందన్నమాట. అయితే ఒకవేళ మీకు ఆ బియ్యం కూడా నచ్చకపోతే మాత్రం మీరు కేంద్ర ప్రభుత్వం పెట్టేటువంటి మరో కొత్త పథకం అయితే త్వరలో ప్రతిపాదనకైతే ఉందన్నమాట. సో దాన్ని అమలు చేస్తే రేషన్ బియ్యానికి బదులు డబ్బులు అయితే ఇస్తారన్నమాట. సో రేషన్ బియ్యానికి బదులు డబ్బులు ఎవరైతే కావాలనుకుంటారో అటువంటి వారందరూ కూడా ఒక అప్లికేషన్ అయితే ఫిల్ చేయాల్సి ఉంటుంది.
అది మనకు ఎలా ఉపయోగపడుతుందంటే, మీకు రేషన్ బియ్యం వద్దనుకుంటే ఒక కేజీ చొప్పున మీకు ఒక యాభై రూపాయల చొప్పున అయితే మీకు వేస్తారన్నమాట. మీ ఫ్యామిలీలో ఎంతమంది ఈ యొక్క రేషన్ బియ్యం తింటున్నారు, సో అంతమందికి కలిపి మీకు డబ్బులు అయితే వేయడం జరుగుతుంది. అయితే ఒక్కొక్క కార్డుకి గరిష్టంగా పదిహేను వందల నుంచి మూడు వేల ఐదు వందలు లేదా నాలుగు వేల రూపాయల వరకు అయితే వేసేటువంటి అవకాశం ఉంటుందంట. సో మీ కార్డులో ఉన్నటువంటి ఫ్యామిలీ మెంబర్స్ని బట్టి అయితే మనకు ఈ యొక్క అమౌంట్ అయితే ఉంటుంది. సో మొత్తంగా అంత్యోదయ అన్న యోజన కార్డు అట్లాంటివి తీసుకున్నట్లయితే ఒక్కొక్క కార్డుకి ముప్పై కేజీలు బియ్యం అయితే ఉంటాయి. సో అట్లాంటి వాళ్ళకి ఎక్కువ డబ్బులు అయితే వస్తుందన్నమాట. అయితే ఎవరైనా సరే ఈ రేషన్ బియ్యం మేము తినలేమని చెప్పేసి మీరు అనుకున్నట్లయితే దీనికైతే రిజిస్టర్ చేసుకోవచ్చు. దీనిపైన ఇంకా కేంద్ర ప్రభుత్వం రీసెంట్లీ జరగబోయేటువంటి పార్లమెంట్లో బిల్లు కూడా అయితే ప్రవేశపెట్టబోతుంది. సో పార్లమెంట్లో బిల్లు అనేది పాస్ చేసిన తర్వాత ఆయా రాష్ట్రాలకు అయితే మనకు విస్తరిస్తుందన్నమాట. సో మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కూడా సో దీన్ని అయితే అమలు చేయాలి ఖచ్చితంగా. ఎందుకంటే వన్ నేషన్ వన్ రేషన్ కార్యక్రమంలో భాగంగా రేషన్ బియ్యం అనేది అందరూ తీసుకోవాలి. అలాగే రేషన్ బియ్యం వద్దనుకున్న వాళ్ళకి కొంత డబ్బులు అయితే ఇస్తే వాళ్ళే కొత్త బియ్యం అయితే కొనుక్కొని తింటారని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం మరియు కేంద్ర ప్రభుత్వాలు అయితే భావిస్తున్నాయి. ఎందుకంటే ఇప్పుడు అక్రమ రవాణా అయితే మనకు రేషన్ బియ్యం అయితే ఎక్కువ సంఖ్యలో జరుగుతూ ఉంది. సో ఇలా ఎందుకు జరుగుతుందంటే అమ్మగలిగేవాడు ఉంటేనే కదా కొనగలుగుతున్నారు. సో కొనగలిగే వాడికి అమ్మకుండా ఉండేవాళ్ళని కనుక మనం కనుక రెడీ చేయగలిగితే, మేము రైస్ అమ్మం అనేవాళ్ళని కనుక రై రెడీ చేయగలిగితే ఈ రేషన్ బియ్యం అనేది పక్కదారి పట్టవు కదా అని చెప్పేసి మన యొక్క కేంద్ర ప్రభుత్వం మరియు రాష్ట్ర ప్రభుత్వాలు సో ఇంటెలిజెన్స్ సమాచారం ప్రకారం కొంతమంది సలహాల మేరకు ఈ యొక్క విధానాన్ని అయితే తీసుకురాబోతున్నారు. సో త్వరలో దీన్ని అయితే ఇంప్లిమెంట్ చేస్తారు. సో ఇంప్లిమెంట్ చేసేటప్పుడు మనకు ఖచ్చితంగా ఒక అప్లికేషన్ ఫామ్ అయితే రిలీజ్ చేస్తారండి. సో అప్లికేషన్ ఫామ్ అనేది రిలీజ్ చేసిన తర్వాత దాని ప్రకారం మనం ఫిల్ చేసి మన ఏరియా ఏమైనా తీసుకోవచ్చు. దీంట్లో మనకు మరొక వెసులుబాటు కూడా అయితే రాష్ట్ర ప్రభుత్వం మనకు పెట్టే అవకాశం ఉంటుంది. ఎగ్జాంపుల్, మీకు ఈ యొక్క నెలలో బియ్యం కావాలనుకోండి, సో బియ్యం తీసుకోవచ్చు. వచ్చే నెలలో మీరు డబ్బులు కావాలనుకుంటే డబ్బులు వచ్చే ఆప్షన్ని మీరు ఎంచుకోవచ్చు. సో మళ్ళీ మీకు నెక్స్ట్ మంత్ బియ్యం కావాలన్నా సరే తీసుకోవచ్చు అనమాట. సో ఎట్లాగైతే మనకు వెసులుబాటు కల్పిస్తారు. అంటే ఎలాగుంటుందంటే మీకు డబ్బులు కావాలంటే డబ్బులు ఏ నెల కానెల, లేదా మీకు ఏ నెల కానెల మీకు డైరెక్ట్గా బియ్యం కావాలనుకుంటే బియ్యం. సో ఈ విధంగా అయితే మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం అయితే సరికొత్త విధానంలో రేషన్ బియ్యాన్ని కూడా పంపిణీ అయితే చేయబోతున్నారు. సో ఇదంతా కూడా మనకు వచ్చే నెలలో అయితే మనకు అమల్లోకి అయితే తీసుకురాబోతున్నారు. సో మొత్తానికి ఈ యొక్క రేషన్ బియ్యం కావాలనుకుంటే మాత్రం ఈ నెలలో, అంటే మనకు కొత్త ఈ రేపు వచ్చే నెలలో ఖచ్చితంగా మీరందరూ కూడా రేషన్ కార్డులు పట్టుకొని రేషన్ షాప్ దగ్గరకు వెళ్ళేసి రేషన్ అయితే తీసుకోండి. ఉదయం మనకు ఏడు గంటల నుంచి షాపు, సాయంత్రం ఆరున్నర ఏడు గంటల దాకా అయితే మనకు అవైలబిలిటీలో ఉండాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం అయితే ఇప్పటికే స్పష్టం చేసింది. అందులో కూడా మనకు లంచ్ అవర్ వచ్చేసి మధ్యాహ్నం ఒంటి గంట నుంచి మధ్యాహ్నం రెండు గంటల మధ్యలో అయితే మనకు లంచ్ అవర్ ఉంటుంది. సో అది మినహాయించి మనకు ఉదయం ఏడు నుంచి సాయంత్రం ఏడు వరకు షాప్ అయితే ఓపెన్లోనే ఉంటుంది. దాదాపు మనకు ఒక పది రోజులు పదిహేను రోజుల పాటు మనకు ఈ యొక్క రేషన్ సరుకులు అయితే మనకు రేషన్ షాపుల ద్వారా ఇస్తారు. సో ఫ్రెండ్స్, ఇదండి రేషన్ షాప్ కార్డులకు సంబంధించి వచ్చే నెల నుంచి అమలు చేయబోయేటువంటి అప్డేట్. వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, అలాగే మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి విషయాన్ని తెలియచేయండి. ఎందుకంటే చాలామంది రేషన్ వెహికల్ ఇంటికి వస్తుంది ఇంటికి వస్తుందని వెయిట్ చేస్తూ ఉంటారు. సో అటువంటి వారికి పాపం తెలియజేస్తే వాళ్ళు కూడా ఈ విషయాన్ని తెలుసుకుంటారు. కాబట్టి వీడియోని అయితే షేర్ చేసి సపోర్ట్ అయితే చేయండి. మీరు ఎంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇలాంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని రెగ్యులర్గా ఫాలో అవుతుండండి. Thank you for watching.